Hi friends, welcome to Delta News. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం హర్షణీయమని దుగ్గిరాల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వంగా సామిరెడ్డి అన్నారు. బుధవారం అన్నవరపు లంకలో పెమ్మసాని ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన వాటర్ క్యాన్ల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చిన్నకోటిరెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. 350 వరద బాధిత కుటుంబాలకు వాటర్ క్యాన్లు అందజేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బల్లు యోగానంద చటర్జీతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అలాగే అన్నవరపులంకలో తెనాలికి చెందిన స్వచ్ఛంద సంస్థ అన్నదాత సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక్కో కుటుంబానికి 350 రూపాయల విలువ కలిగిన నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి, ఏఓ చంద్రమోహన్, తహసీల్దార్ జి నాంచారయ్యతో పాటు పలువురు పంచాయతీరాజ్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు అన్నవరపు లంకల గ్రామంలో అన్నదాత సుఖీభవ తెనాలి వారి ఆధ్వర్యంలో ఒక 350 కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఈ వరదల కారణంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి దీని కిట్లో అన్ని నిత్యావసర సరుకులు అంటే కందిపప్పు, అలాగే ఆనియన్స్, ఆయిల్ ప్యాకెట్స్, కూరగాయలు, సబ్బులు, దాదాపు ఉల్లిపాయలు 250 రూపాయల దాకా ఖర్చు అమౌంట్ ఉంటుంది. ప్రత్యేకంగా వీళ్ళకి అన్నదాత సుఖీభవ వారికి ప్రభుత్వం తరపున, జిల్లా పరిషత్, జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు. Thank you అండి, thank you.
అలాగే బొమ్మవానిపాలెంలో పెడపర్రు వెల్ఫేర్ అసిస్టెంట్ 10,000 రూపాయల విలువ కలిగిన నిత్యావసర సరుకులను 60 కుటుంబాలకు అందజేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో.